జై భీమ్. నా పేరు Subbarayudu Kommalapati, schedule caste rights person society Rayalaseema convener. విషయానికి వస్తే ఎవరైతే చిన్నక్కనే ఉందో మూడు సెంట్ల ఫ్లాట్లు బద్వేలు నియోజకవర్గం చెన్నంపల్లి పంచాయతీకి సంబంధించి చిన్నక్కకు అరవై రెండు ఫ్లాట్ నెంబర్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వీళ్ళ నాన్నగారు ఎంఆర్ ఆఫీస్లో బంట్రోతుగా పనిచేస్తూ ఉంటే యాభై రెండు పట్టాలు బంట్రోతులకు సంబంధించి యాభై రెండు పట్ట రెండు యాభై రెండు ఇండ్ల స్థలాలు ఈ ప్రాంతంలో ఇవ్వడం జరిగింది. వాటిలో ఎవరైతే వీళ్ళు బాధితులు పాపం వీళ్ళు ఉన్నారో వీళ్ళు ఏం చేసినారంటే ఆర్టీఆర్ ద్వారా ఎంఆర్ఓ గారి డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి పెట్టుకోవడం జరిగింది. సార్ మాకు ఏమున్నాయి, మా పేపర్లు ఉన్నాయి, ఇది పరిస్థితి అంటే తహసీల్దార్ గారు డిప్యూటీ తహసీల్దార్ గారు ఆ చిన్నకత్తు పేరుతో రికార్డుతో సహా టోటల్ ఉంది, మూడు సెంట్ల భూమి మీదే, ఈ స్థలం మీదే అని చెప్తే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక వన్ ఇయర్ బ్యాక్ కట్టుకోవడం జరిగితే వాళ్ళు గోడలూరు కట్టుకున్న తర్వాత ఈ ఇంటిని పెద్దిరెడ్డి జ్యోతి అని గొండినూరు గ్రామానికి సంబంధించిన ఒక మహిళ పెద్దిరెడ్డి జ్యోతి గారు ఏం చేసినారంటే ఈ ఇంటి మిని వీళ్ళను కాదని చెప్పి ఆక్రమించి కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేసినప్పటికి కూడా వీళ్ళు ఆమెతో తలబడే స్థా స్థాయి కాదు కనుక వీళ్ళు వెళ్ళి అమ్మ ఈ విధంగా మా ఇల్లు ఇలా కట్టుకున్నాము, మీరు ఈ విధంగా దౌర్జన్యం చేయడం తప్పు అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిస్తే ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల తర్వాత వీళ్ళు ఆమెకు సరెండర్ అయ్యి సరే అమ్మ మీరే కొనుక్కుంటారు కొనుక్కోపోండి, దీనికి సంబంధించిన స్థలం వాల్యూ విత్ ఈ కట్టినటువంటి అమౌంట్ ఇవ్వండి అని చెప్పి వీళ్ళు బాధితులు పోయి అడగడం జరిగింది. అప్పుడు ఆరున్నర ఆరు లక్షల యాభై వేలు సంబంధించి ఆమె ఒక అగ్రిమెంట్ రాసుకొని వీళ్ళకు కేవలము డెబ్బై వేలు మాత్రమే ఇచ్చి మిగతా నాకు ఇస్తానని చెప్పి వెనకాల రాపించుకోవడం జరిగింది అగ్రిమెంట్లో. సరే అక్కడికి డబ్బులు ఇచ్చింటే వీళ్ళ సమస్య అయిపోయింది, నిజాది కొనుక్కునే విషయము నిజాది కొనుక్కుందని మనం కూడా దాని గురించి ఎక్సెప్ట్ చేయం. కానీ తర్వాత వాళ్ళ అమ్మ పేరు తులసమ్మ అని చెప్పి పెద్దిరెడ్డి జ్యోతి గారి వల్ల అమ్మ పేరు తులసమ్మ గారు అని చెప్పి ఒకటి పట్ట స్థలం అంటే ఒకటి ఇంటి స్థలాన్ని ఒక ఇంటి స్థలం మళ్ళీ క్రియేట్ చేసి ఇది రెండు వేల పదిలో మాకు ఇచ్చినారు, మా అమ్మ పేరుతో ఉంది, మీకు నేను డబ్బులు ఒక రూపాయి కూడా నానా పైసా ఇవ్వను, అంతే కదా నింది, నేను ఇవ్వను, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీరు ఎక్కడికి తిరిగినా చెప్పులు అరగాల్సిందే తప్ప మీకు న్యాయం జరగదు అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో అప్పుడు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నారో డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, అప్పుడు ఉండే తహసీల్దార్ గారు కావచ్చు, చాలా వీళ్ళకి అన్యాయం జరిగింది.
పట్టా ఇచ్చినారు. అవును సార్,
వాళ్ళు న్యాయం చేయలే. తర్వాత ప్రభుత్వం మారింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ అర్జీ పెట్టుకోవడం జరిగింది, జిల్లా ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత కూడా మన కాడికి వస్తే మన ద్వారా మనము మీడియా ద్వారా ఆమె చేసినటువంటి ఎవరైతే పెద్దిరెడ్డి జ్యోతి గారు ఉన్నారో అసలు వీళ్ళకు సంబంధించి పెద్దిరెడ్డి జ్యోతి గారితో ఇంటి పత్రాలతో వాళ్ళ తులసమ్మ గారు పేరుతుండేటప్పుడు వీళ్ళకి ఎందుకు అగ్రిమెంట్ రాపించుకొని ఆమె డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అదే కదా.
ఇక్కడ చిన్న లాజిక్, ఒకవేళ తులసమ్మ పేరుతోనే ఉంది అనుకోండి ఇంటి స్థలం, వీళ్ళకి అగ్రిమెంట్ రాపిచ్చి డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అంటే వీళ్ళు డిప్యూటీ తహసీల్దార్ గారు యాక్టివేట్ ద్వారా ఇచ్చినటువంటి ఇవన్నీ ఫేకా? ఈ విధంగా పేదల యొక్క కడుపు కొడుతూ, ఇదే కాకుండా చెన్నంపల్లె పంచాయతీకి సంబంధించి బాధితులు ఎవరైతే ఉన్నారో సుమారుగా మన వద్దకు పది నుంచి పదహైదు మంది బాధితులు వచ్చినారు. దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు స్థలాలను ఈమె ఆధ్వర్యంలో వీళ్ళ తమ్ముడు రవికుమార్ రెడ్డి అయితే ఎవరైతే ఉన్నారో ఈమె సీన్లోకి రాకోకుండా, ఈమె డిపార్ట్మెంట్ గారు రాదు, ఎంఆర్ ఆఫీస్ గారు రాదు, సైట్లోకి రాదు. రవికుమార్ రెడ్డి అయితే ఉన్నారో ఒక పది మంది రౌడీ మూకలు పెట్టుకుని, యువకులను పెట్టుకుని ఇదే పనిగా వీళ్ళైతే పేదవాళ్ళు ఉంటే వాళ్ళ స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నా కూడా దౌర్జన్యం చేయడము, వాళ్ళ మీద దాడి చేయడం అమానుష్యము. అసలు మన సొసైటీలో ఉన్నామా లేదని విచ్చేదంగా ఆ తయారు దళితుల భూములకు సంబంధించి ఆమె చేయడము.
ఇంకొకసారి వచ్చినా ఉరేస్తాను,
ఇంకోసారి వస్తే ఏమని చెప్పిందామా,
ఉరి వేస్తాను మా ఊర్లో నుంచి ఏళ్ళ తెచ్చాను.
చెట్టుకు ఏలదీస్తా, ఊరేస్తా, చంపుతా, ఈ బెదిరింపు పాల్పడుతూ అసలు స్థానికుల యొక్క పరిస్థితి ఏంది ఈ విధంగా ఉంటే?
రెండు మూడు సార్లు పోయినా సార్.
చుట్టుపక్కల ఒకసారి విచారించండి. మా వద్ద నాతో వద్దు, నేను కేసు నెంబర్తో చెప్తా. వన్ నైంటీ సిక్స్ బార్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఒక కేసు నెంబర్ ఫైవ్ నెంబర్ చూసుకోండి. వన్ వన్ ఎయిట్ బార్ రెండు వేల ఇరవై రెండులో ఎవరైతే పిల్లి భాస్కర్ అనే వ్యక్తి ఏమో సహకరించి దొంగ డాక్యుమెంట్ రెడీ చేసి అప్పట్లో ఉన్నటువంటి ఆర్డీఓ గారు ఏదైతే ఉన్నారో ఆర్డీఓ గారు అతని మీద చర్య తీసుకోండి చెప్పి ఎఫ్ఐఆర్ కూడా కట్టడం జరిగింది. ఈమె మీద పోలీస్ స్టేషన్ కేసులు చూడండి, ఈమె పెట్టిన బాధితుల కేసులు చూడండి. ఈమె పది మంది మీద కేసు పెడితే ఈమె మీద కనీసం నాకు తెలిసి నాలుగో మూడో కేసులు ఉంటాయి. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలియదు, అధికారులు ఆమెకు తొత్తుగా ఏ విధంగా మారినారో కూడా తెలియదు. ఏమనంటే డీజీపీ గారు తెలుసు అని చెప్పి బెదిరింపు పాల్పడ్డాము. కా ఇప్పుడు నేను ఇంక చెప్పకూడదు పేర్లు, ఎందుకంటే అతను ట్రైనింగ్లో ఉన్నటువంటి ఎస్పీ గారు నాకు అల్లుడు అవుతాడని చెప్పి బెదిరింపులు పాల్పడ్డాము. వచ్చినటువంటి స్థలం వాళ్ళ హక్కు గారికి సంబంధించి స్థలం కాడికి వచ్చినా కూడా వాళ్ళు రానికోకుండా అడ్డుపడ్డము, దౌర్జన్యం చేయడము. ఎన్జిఓ కాలనీలో ఒక లాయరు గోపాల్ రెడ్డిని, అతనిది కూడా సమస్య ఉంది. అసలు లాయర్కి సంబంధించి అతనే కోర్టుకు పోయి దీని మీద పూర్తిగా అసలు ఆమె ఏం చేసింది, బద్వేలు నియోజకవర్గంలో ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి పేదల భూములు లాక్కునింది, తీసుకునింది, అసలు వీళ్ళకి ఎంతమంది అన్యాయం జరిగిందో ప్రతి ఒక్కరు బాధితులు బయటికి రావాలి. అధికారులు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే బాధితులు రమ్మని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ గారు కావచ్చు, ఇప్పుడు కలెక్టర్ గారు చాలా హానెస్ట్ కలెక్టర్ గారు, అటు జిల్లా ఎస్పీ గారు చాలా టెర్రర్ కరెక్టు, చాలా హానెస్ట్ టెర్రరు, ఆయనకు కూడా మీరు విన్నపించాల్సిందిగా బాధితులు చెప్తున్నా. వీళ్ళకు కూడా గెలవని చెప్పా. మన ఎస్పీ గారు లేకుండా అడిషనల్ ఎస్పీ గారు ప్రకాష్ బాబు గారు చాలా స్పందించి చాలా మంచిగా చెప్పి మీరు కూడా వెళ్ళి వీళ్ళ బాధితులను అండగా నిలవడం కూడా చెప్పినాడు. నేనేం చెప్తానంటే దళితులు, పేదవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద మీ యొక్క సాగడు ఆగడాలు సాగమని చెప్పి చెప్తున్నా. అసలు ఎవరైతే ఓసీల స్థలాలు కూడా కబ్జా చేయడం జరిగింది, ఒక పెద్ద స్కాము, ఒక దందా పెట్టుకుని, ఒక రౌడీ మూకలు పెట్టుకుని ఈ విధంగా ఇంత దారుణంగా అసలు వీళ్ళ పేదలను ఈ విధంగా చేయడం అనేది ఆ సహించే పరిస్థితి లేదు. దీని మీద ఉన్నతాధికారులు సిట్టు వేయాల్సిందే, సిట్టింగ్ జడ్జి గారితో విచారించాల్సిందే, బాధితులు న్యాయం జరగాల్సిందే. ఈ ఇంటిలో ఖచ్చితంగా వీళ్ళు వేసుకున్నటువంటి ఇండ్లు ఏదైతే ఉందో ఈ పైన స్లాబ్ మాత్రం వేసింది, వీళ్ళని ఇంట్లో చేర్పించాల్సిన పద్ధతి కూడా ఆ అధికారం అధికారులు చేర్పించి వీళ్ళకు అది గౌరవం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ విధంగా ఎక్కడైతే ఉందో బద్వేలు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని విచారించండి. పిల్లి భాస్కర్ అనే వ్యక్తి ఏదైతే పోర్జరీ సంతకాలకు సంబంధించి ఏదైతే జరుగుతున్నాయో ప్రతి ఒక్కటి దొంగ పట్టాలు రెడీ చేయడము, ఒకే పట్టా సంబంధించి నాలుగు రావడము అనేది చాలా బాధాకర విషయము. వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మనం మనవి చేసుకుంటూ జై భీమ్.
రాజకీయం పరంగా ఏదైనా ఉందా?
పని చేస్తారు. రాజకీయంగా లేకపోతే ఇంత దౌర్జన్యం చేసి చేస్తాను సార్. ఆ పక్క మా బామర్ది ఒకటి కొంటే నేను నాలుగు సంవత్సరాలు సార్, నేను కొన్ని అవన్నీ పిలుచుకొస్తా, ఆయన కానీ డైరెక్ట్గా చెప్పిస్తాను నేను.
నువ్వు కొన్నింది ఎప్పుడు? నీకు ఎన్ని సెంట్లు ఉంది ఇక్కడ?
ఇది నాకు మూడు సెంట్లు ఉంది సార్.
మూడు సెంట్లు.
నాది మూడు సెంట్లు స్థలం నాది. నా పేరు పెయ్యలు ఎరగయ్య సార్. నేను ఇక్కడికి వచ్చి మునక ప్రాంతం నుండి వచ్చి ఇక్కడే నేను కొనుక్కున్నా సార్. ఎప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాలు కొడితే ఏమొచ్చి అడ్డపడి బేసమాట వేస్తాను. నేను రెండు మాటలు పడ పడగొట్టినా సార్. నా మూడో దఫా పోలీసులను తీసుకొచ్చి కొట్టించింది సార్ నన్ను.
ఎవరయ్యా
ఏమో జ్యోతమ్మ పోలీసులు వచ్చి పోలీసులు వచ్చి కొట్టుకుంటా తీసుకోమన్నారు సార్ నన్ను. మా భార్య వచ్చి మా భార్యను కూడా అడ్డ అడ్డంగా తిట్టిన వాళ్ళు పోలీసులు. కాబట్టి మేము భయపడి రాలేకపోయినాం సార్. వచ్చి మరి నేను రాని తర్వాత ఇదంతా కట్టుకొని పైన ఈ స్లాబ్ పోసుకునేది సార్.
ఆ జ్యోతి?